Kurnool జిల్లా నంద్యాల ఉప ఎన్నికల నగార మోగింది. ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల సంఘం విడుదల చేసింది. జూలై ఇరవై తొమ్మిదిన నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. నామినేషన్ల దాఖలుకు ఆగస్టు ఐదును చివరి తేదీగా ప్రకటించారు. ఆగస్టు ఇరవై మూడున పోలింగ్, ఇరవై ఎనిమిదిన కౌంటింగ్ నిర్వహించాలని ఎన్నికల సంఘం అధికారులను ఆదేశించింది. భూమా నాగిరెడ్డి గుండెపోటుతో మరణించడంతో నంద్యాల ఉప ఎన్నిక అనివార్యమైంది. ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదలతో తక్షణమే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున శిల్పా మోహన్ రెడ్డి, టీడీపీ నుంచి భూమా బ్రహ్మానందరెడ్డి పోటీ చేయనున్నారు. ఇరు పార్టీలు ఇప్పటికే ప్రచారం చేస్తున్నాయి. చంద్రబాబు కూడా నంద్యాల నియోజకవర్గంలో ఇప్పటికే పర్యటించారు. ysjagan కూడా ఈ నెలాఖరున జరగనున్న బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో జరగనున్న ఉప ఎన్నిక కావడంతో అధికార ప్రతిపక్ష పార్టీలు నంద్యాల గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అయితే నంద్యాలలో టీడీపీ పార్టీ ఓటమి భయంతో అడ్డదారులు తొక్కుతోంది. నకిలీ ఓటర్లను రంగంలోకి దించి ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచేందుకు పచ్చపార్టీ నేతలు సిద్ధమవుతున్నారు. నంద్యాల ఉప ఎన్నికల నేపథ్యంలో లబ్ధి పొందేందుకు అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద ఎత్తున బోగస్ ఓటర్లను చేర్పించినట్లు స్పష్టం అవుతోంది. జనవరి పదహారు నుంచి జూలై ఇరవై ఒకటి ఓటర్ నమోదు కోసం కర్నూలు జిల్లాలోని పదమూడు నియోజకవర్గాల్లో సగటున రెండు నుంచి మూడు వేల వరకు దరఖాస్తులు రాగా ఒక్క నంద్యాలలోనే పదివేల ఐదు వందల అరవై రెండు మంది అర్జీలు అందజేయడం అనుమానాస్పదంగా ఉంది. దీన్ని బట్టి చూస్తే రికార్డు స్థాయిలో బోగస్ ఓటర్ల నమోదుకు పచ్చపార్టీ నేతలు తెరలేపినట్లు తెలుస్తోంది. ఇప్పటికే రాజకీయ వేడిని రగిలిస్తున్న ఈ ఉప ఎన్నిక మరింత వేడిని రాజేస్తుందో చూడాలి. For more interesting updates, please subscribe to our channel.